మన దేశంలో సిరప్ బ్యాన్ అనే విషయం మనందరికీ తెలిసిందే. అసలు ఈ సిరప్ని బ్యాన్ చేయడానికి కారణం ఏంటి? మన దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసినటువంటి సిరప్ తాగటం వల్ల మొత్తం 66 మంది చిన్నారులు చనిపోయారనే విషయం మీకు తెలుసా? అసలు ఈ సిరప్ని ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు? ఏ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల చాలామంది చిన్నారులు చనిపోవాల్సి వచ్చిందో మీకు తెలుసా? మీరు వాడే మెడిసిన్ అది ఏదైనా అవ్వచ్చు, టాబ్లెట్ కానీ, క్యాప్సూల్ కానీ, సెలైన్ కానీ, ఏ మెడిసిన్ అయినా సరే అది ఒరిజినలా డూప్లికేటా అని ఎలా తెలుసుకోవాలి? ఈ విషయాలన్నీ మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను మీ Srikanth, welcome to SREE PHARMA YouTube channel. అది ఒక అందమైన కుటుంబం. అమ్మ, నాన్న, 3 సంవత్సరాల నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి బేబీ. సడన్గా ఆ బేబీ కోల్డ్ కఫ్తో బాధపడుతూ ఉంది. ఆ బాబుని ఆ బాధ భరించలేక వాళ్ళ నాన్నగారు పరుగు పరుగున పరుగు పరుగున హాస్పిటల్కి వెళ్ళి ఒక కఫ్ సిరప్ తీసుకొచ్చి ఆ బేబీకి పోసాడు. అంతే, వాళ్ళు చేసింది అదే తప్పు. ఎప్పుడైతే కఫ్ సిరప్ తీసుకున్నాడో ఆ బేబీ ఆడుకోవటం ఆపేశాడు, ఆహారం తీసుకోవట్లేదు, యూరిన్కి వెళ్ళట్లేదు, అంతా అయోమయం. ఆ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న బాబుకు ఉపశమనం తీసుకురావాలని తల్లిదండ్రులు ఆశపడ్డారు. కానీ అది ఇంకా ఉక్కిరి బిక్కిరి చేసింది. కట్ చేస్తే ఆ బాబు ఇక లేడనే వార్త ఆ తల్లిదండ్రులకి తీరని శ్లోకాన్ని ఇచ్చిందనమాట. ఇది ఆ ఒక్క కుటుంబంలో జరిగిన విషయం మాత్రమే కాదండి. ఆయన పేరు మిస్టర్ నిల్లేష్. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో దాదాపుగా 20 కుటుంబాల్లో ఇదే కథ. అసలు అంతమంది చిన్నారులు చనిపోవడానికి కారణాలు ఏంటి? ఇది తెలియాలంటే అసలు మనకు ఆ సిరప్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేస్తారో తెలియాలి. ఏ మెడిసిన్ అయినా సరే మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలని అంటే దాంట్లో యాక్టివ్ ఫార్మస్యూటికల్ ఇంగ్రీడియంట్ API ఉంటుంది. దానికి రా మెటీరియల్స్, ఎక్సిపియన్స్ యాడ్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఫీవర్కి పారాసెటమాల్ మనం వాడతాం జనరల్గా. ఆ పారాసెటమాల్ని ట్యాబ్లెట్ వేసుకోవచ్చు, క్యాప్సూల్ వేసుకోవచ్చు, సిరప్ లాగా తాగొచ్చు, అలాగే పారాసెటమాల్ ఇంజెక్షన్ కూడా ఉంటుంది. ఇలా డిఫరెంట్ ఫార్ములేషన్స్ని మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవచ్చు. అయితే ఏ మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలన్నా యాక్టివ్ ఫార్మస్యూటికల్ ఇంగ్రీడియంట్ అనేది కామన్. అంటే మనం ఫీవర్కి ఒకవేళ మనం మెడిసిన్ తయారు చేయాలంటే ఒక సిరప్ని మనం పారాసెటమాల్ సిరప్ని మనం తయారు చేయాలని అంటే ఆ సిరప్కి యాక్టివ్ ఫార్మస్యూటికల్ ఇంగ్రీడియంట్ పారాసెటమాల్, అలాగే దానికి కొన్ని రా మెటీరియల్స్ ఎక్సిపియెంట్స్ని యాడ్ చేయాలి. సో ఇప్పుడు మనకి కఫ్ సిరప్లో కూడా యాక్టివ్ ఫార్మస్యూటికల్ ఇంగ్రీడియంట్కి వాడటానికి కొన్ని రా మెటీరియల్స్ ఎక్సిపియెంట్స్ ఉంటాయి. ఆ రా మెటీరియల్లో ప్రాముఖ్యమైనది ప్రొపిలిన్ గ్లైకాల్. ఈ ప్రొపిలిన్ గ్లైకాల్ అనేది ఆ సిరప్, ఆ ఏపీఐ ఫార్మస్యూటికల్ ఏదైతే ఉంటుందో ఏపీఐ ఇంగ్రీడియంట్, దాన్ని డిజాల్వ్ అవటానికి, అలాగే అది కొంచెం స్వీట్నీగా లేకపోతే అది స్టేబుల్గా ఉండటానికి ప్రొపిలిన్ గ్లైకాల్ అనేది ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రొపిలిన్ గ్లైకాల్ని ఏ ఒక ప్లాంట్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. అయితే ఏ ప్లాంట్ నుంచి అయితే ఈ ప్రొపిలిన్ గ్లైకాల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారో దాని నుంచే ethylene glycol, diethylene glycol కూడా బయటికి వస్తూ ఉంటాయి. అయితే ఈ ethylene glycol, diethylene glycol అనేవి మనకి టాక్సిక్ నేచర్ని ఇస్తాయి కాబట్టి వాటిని మార్కెట్లో అంత వాల్యూ ఉండదు. ఈ ప్రొపిలిన్ గ్లైకాల్ని ఆ యొక్క సిరప్లో వాడటం వల్ల మనకి ఎలాంటి అంటే కంపేర్ టు ఈజీ డిఈజీ మనకి టాక్సిక్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మార్కెట్లో దాని వాల్యూ అనేది హైలో ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ ప్రొపిలిన్ గ్లైకాల్ని ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉంటారో, ఈ ప్రొపిలిన్ గ్లైకాల్ని ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారో, ఎక్స్పోర్ట్ చేస్తుంటారో వాళ్ళు ఈ ప్రొపిలిన్ గ్లైకాల్ని హై కాస్ట్కి తీసుకురాలేక దాంట్లో కొంత అడల్ట్రేషన్ చేస్తుంటారు విత్ ఈజీ అండ్ డిఈజీ. కొంతమంది ఈ diethylene glycol, ethylene glycol ఎగ్జాక్ట్గా ప్రొపిలిన్ గ్లైకాల్తో కొంత మ్యాచ్ అవుతూ బాయిలింగ్ పాయింట్స్ ఏముంటుంది, నేచర్స్ ఏముంటుంది, ఆర్డర్ కూడా మ్యాక్సిమం దగ్గరగా ప్రొపిలిన్ గ్లైకాల్కి దగ్గరగానే ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ ఒకే ప్లాంట్ నుంచి వీటిని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు కాబట్టి ఈ ప్రొపిలిన్ గ్లైకాల్ని ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో వాళ్ళు ఈ ఇథిలిన్ గ్లైకాల్ని యాడ్ చేయడానికి స్కోప్ ఉందన్నమాట. సో ఈ రకంగా ఆ మార్కెట్లో ఉన్నటువంటి ఆ వాల్యూని రెడ్యూస్ చేసుకోవడానికి ఇట్లా అలట్రేషన్ చేస్తూ మనుషుల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి మ్యానుఫ్యాక్చరర్స్ బయట ఉంటూ ఉన్నారన్నమాట. సో ఎవరైతే ఈ కోల్డ్ సిరప్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ నేనే కోల్డ్ సిరప్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే నేను ఆ ప్రొపిలిన్ గ్లైకాల్ కొనుక్కున్నప్పుడు అది నా దగ్గరికి రా మెటీరియల్గా వస్తుందన్నమాట. దాన్ని నేను ఒక దగ్గర స్టోర్ చేసుకొని ప్రాపర్గా ఏదైతే గైడ్లైన్స్ మనకి లిస్ట్ ఇస్తూ ఉందో ఆ మెథడ్లో గైడ్లైన్స్ ఏమైతే ఫార్మకోపియల్ గైడ్లైన్స్ చెప్తా ఉన్నాయో ఆ ప్రాపర్ మెథడ్లో దాన్ని టెస్ట్ చేసి ethylene glycol, diethylene glycol content ఉందా లేదా, ఉంటే ఒకవేళ ఎంత పర్సెంట్ ఉంది అనేది చెక్ చేసుకున్న తర్వాతే దాన్ని నేను మ్యానుఫ్యాక్చరింగ్లో వాడుకోవాలి. అయితే ఇదంతా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మాట. మరి అంతకుముందు ప్రొపలిన్ గ్లైకాల్ రాగానే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకెళ్ళి సిరప్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాళ్ళు. అసలు 3 ఇయర్స్ బ్యాక్ ఈ ప్రొపలిన్ గ్లైకాల్ని అసలు టెస్ట్ చేసేవారే కాదు. 3 ఇయర్స్ బ్యాక్ జరిగిన సంఘటనని ఆధారం చేసుకొని DCA, drug control of administration Telangana, ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఎవరైతే ఈ కఫ్ సిరప్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో వాళ్ళందరూ ఈజీ డిఈజీ టెస్టులని, కంటెంట్ టెస్టులను చేసిన తర్వాతే మ్యానుఫ్యాక్చరింగ్లోకి ఆ యొక్క ప్రొపలిన్ గ్లైకాల్ని వాడాలని అడ్వైజరీ నోటీస్ని రిలీజ్ చేసింది. అసలు ఎందుకు ఆ అడ్వైజరీ నోటీస్ రిలీజ్ చేయాల్సి వచ్చిందని మనం చరిత్ర తెలుసుకుంటే కనుక దాదాపుగా 2022 ఆగస్టు సెప్టెంబర్ ఆ ప్రాంతంలో దాదాపు 66 మంది చిన్నారులు ఆ కోల్డ్ కఫ్ తాగటం వల్ల చనిపోతూ వచ్చారు. అది కూడా ఆ మ్యానుఫ్యాక్చరర్ మన ఇండియా హర్యానాలోని మైడిన్ ఫార్మస్యూటికల్ కంపెనీ వారు మ్యానుఫ్యాక్చరింగ్ చేసినటువంటి కఫ్ సిరప్ని తాగడం వల్ల దాదాపు 66 మంది చిన్నారులు గాంబియాలో చనిపోతూ వచ్చారు. అది మరొక ముందే వితిన్ 6 మంత్ డిసెంబర్ 2022లో ఇండోనేషియాలో కూడా ఇదే సీన్ రిపీట్ అవుతూ వచ్చింది. ఇండోనేషియాలో దాదాపు 300 కేసులు ఈ కఫ్ సిరప్ వల్ల చనిపోయినటువంటి కేసులు 300 కేసులు, అందులో చాలా సెవరల్ డెత్స్ అనేవి జరుగుతూ వచ్చాయి. సో ఈ ఇండోనేషియా అలాగే ఆఫ్రికాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని మన తెలంగాణ గవర్నమెంట్ DCA 2023లో ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉన్నారో ఈ కఫ్ సిరప్స్ని, వాళ్ళు ఈ ప్రొపలిన్ గ్లైకాల్ని రిసీవ్ చేసుకున్న తర్వాత ethylene glycol కంటెంట్ ఎంత ఉంది, diethylene glycol కంటెంట్ ఎంత ఉంది అనేది ఫార్మకోపియల్ గైడెన్స్, రెగ్యులేటరీ గైడెన్స్ని బేస్ చేసుకొని గ్యాస్ క్రోమటోగ్రఫీ టెస్ట్ చేసి దాంట్లో ethylene glycol, diethylene glycol content అనేది 0.1% కంటే బిలో ఉంటే అప్పుడు దాన్ని రా మెటీరియల్ని, ఎక్సిపియంట్ని మ్యానుఫ్యాక్చరింగ్లో వాడుకోవచ్చు అనే అడ్వైజరీ నోటీస్ని రిలీజ్ చేసింది. అది బాగానే ఉంది, కానీ అంతా అది ఫాలో అవుతారని అంతా భావించాం. ఆ తర్వాత ఆ విషయాన్ని అందరూ మర్చిపోయారు. 66 మంది చిన్నారులు చనిపోయిన విషయాన్ని మర్చిపోయారు. 300 కేసులు ఇష్యూ అయింది ఇండోనేషియాలో కాబట్టి ఇండియాలో ఎవరు పట్టించుకోలేదు, అందరూ నిద్రపోతూ ఉన్నారు. సడన్గా రాజస్థాన్, మధ్యప్రదేశ్లో దాదాపు 20 కుటుంబాలు వారి యొక్క చిన్నారులను పోగొట్టుకోవాల్సిన దుస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. అసలు ఎందుకు ఆ చిన్నారులు చనిపోతూ వచ్చారు, అసలు కారణం ఏంటి? ఓకే, ఇథిలిన్ గ్లైకాల్ ఈ ఈజీ డిఈజీ అనేది మన బాడీలోకి ఎంటర్ అవ్వగానే మన బాడీ వాటిని ఆల్కహాల్గా డిటెక్ట్ చేస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఆల్కహాల్ తీసుకున్నప్పుడు మన ఆల్కహాల్ని డిటెక్ట్ డైజెస్ట్ చేయడానికి ఏడిహెచ్, ఏఎల్డిహెచ్ అనే ఎంజైమ్లు రియాక్ట్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే మన బాడీలోకి, హ్యూమన్ బాడీలోకి డిఈజీ, ఈజీ ఎంటర్ అవుతూ ఉందో వాటిని అది ఆల్కహాల్గా కన్సిడర్ చేసి ఈ ఏడిహెచ్, ఏఎల్డిహెచ్ అనేవి వాటిని బ్రేక్ డౌన్ చేసి మెటబలైజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. ఈ ప్రాసెస్లో ఈ ఎంజైమ్స్ అనేవి ఆ యొక్క ఈజీ డిఈజీతో ఇంటరాక్ట్ అయ్యి ఆక్సాలిక్ యాసిడ్ లేకపోతే గ్లైకోలిక్ యాసిడ్గా అవి కన్వర్ట్ అవుతూ ఉంటాయి. సో ఈ ప్రాసెస్లో మన బాడీలో యాసిడ్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. మన బాడీలోకి ఏది తీసుకున్నా సరే అది లిక్విడ్ అయితే యూరిన్ ద్వారా బయటికి ప్యూరిఫై అయ్యి వేస్టేజ్ అంతా బయటికి యూరిన్ ద్వారా వెళ్తుంది. అదే సాలిడ్ వేస్ట్ ఉంటే అది ఇంటెస్టైన్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. ఇది మనందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు ఆ ఈజీ డిఈజీ తీసుకున్నప్పుడు గ్లైకాలిక్ యాసిడ్ లేకపోతే ఆక్సాలిక్ యాసిడ్గా కన్వర్ట్ అవుతుంది కాబట్టి ఈ యాసిడ్స్ అనేవి లిక్విడ్ స్టేట్లో నుంచి బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళాలంటే యూరిన్ ద్వారా వెళ్ళాలి కాబట్టి మన కిడ్నీస్ నుంచి యూరిన్ ద్వారా బయటికి వెళ్ళాలి. సో ఈ ప్రాసెస్లో అది యాసిడ్సే కన్వర్ట్ అయ్యాయి కాబట్టి ఆ యాసిడ్ అనేది మన కిడ్నీలోకి వెళ్ళినప్పుడు కిడ్నీలు ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఆ తర్వాత యూరిన్ అనేది రాదు. అందుకే చనిపోయిన ప్రతి చిన్నారి కూడా కిడ్నీ ఫంక్షన్ ఫెయిల్ అవటం వల్ల యూరిన్కి వెళ్లకుండా చనిపోవటం మనం చూస్తూనే వచ్చాం సిమ్టమ్స్. అదే సిరప్ని పెద్దవాళ్ళు వేసుకున్నప్పుడు మరి ఎందుకు చనిపోవట్లేదు? ఎందుకనంటే మన బాడీ మనం కొంచెం పెద్దవాళ్ళం కాబట్టి ఆ ఫామ్ అయినటువంటి ఆక్సాలిక్ యాసిడ్ని, గ్లైకాలిక్ యాసిడ్ని మన కిడ్నీస్ అబ్జర్వ్ చేసుకోగలిగాయి, యూరిన్ ద్వారా బయటకు వచ్చింది. కానీ చిన్న చిన్న బేబీస్, 5 years లోపు ఉన్న చిన్న చిన్న బేబీస్ కిడ్నీస్ చాలా చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఆ యాసిడ్ నేచర్ని ఆ కిడ్నీస్ తట్టుకోలేక కిడ్నీ ఫంక్షన్ ఫెయిల్ అయ్యి ఆ చిన్నపిల్లలు చనిపోవడం జరుగుతూ వచ్చింది. అందుకే 5 years లోపులో ఉన్న పిల్లలకి ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ ఇవ్వాలి. డాక్టర్ గైడెన్స్లో మాత్రమే వాళ్ళకి మెడిసిన్ ఇవ్వాలని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది. నేను కూడా అదే చెప్తున్నా. చిన్నపిల్లలు ఎవరైతే ఉంటా ఉన్నారో తల్లిదండ్రులు, ప్లీజ్ డియర్ పేరెంట్స్, 5 years లోపు ఉన్నప్పుడు దయచేసి యూట్యూబ్ వీడియోలు చూసో లేకపోతే వాళ్ళు వీళ్ళు చెప్పారనో ఆర్ఎంపీ డాక్టర్ చెప్పాడనో దయచేసి ట్రీట్మెంట్ ఇవ్వద్దు. చిన్నపిల్లల్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి డాక్టర్ గైడెన్స్లో మాత్రమే వారికి ట్రీట్మెంట్ ఇవ్వండి. సో చూశారు కదా, డిఈజీ ఈజీ కంటెంట్ ఎక్కువగా ఉంటే ఆ చిన్నపిల్లలు ఎలా చనిపోతూ ఉన్నారు. మనం వాడే మెడిసిన్ అది నకిలీదా డూప్లికేట్దా అనే విషయాన్ని చూద్దాం. మనం ఏ మెడిసిన్ వాడినా, అది టాబ్లెట్ అయినా, క్యాప్సూల్ అయినా, సిరంజి అయినా, సెలైన్ అయినా, ఏ మెడిసిన్ వాడినా అది డూప్లికేటా నకిలీయా అని తెలియాలంటే దాని లేబుల్ని మనం క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. ఏ మెడిసిన్ తీసుకున్నా ఆ లేబుల్ మీద 9 digits ID number అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పే స్క్రీన్ మీద కనపడే నెంబర్ ఏదైతే ఉందో, డిస్ప్లేలో కనపడే నెంబర్కి మీరు వాడే మెడిసిన్ యొక్క 9 digits ఇచ్చిన నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే 1 మినిట్ లోపల మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. అది ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయింది, అది ఏ బ్యాచ్, ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారనే డీటెయిల్స్ అన్నీ అది మీకు పంపిస్తుంది అనమాట. సో ఆ నెంబర్కి వచ్చినటువంటి ఆ మెసేజ్లో ఉన్న డీటెయిల్స్, మీరు వాడే మెడిసిన్ లేబుల్ మీద ఉన్న డీటెయిల్స్ మ్యాచ్ అయితే అది ఒరిజినల్. ఒకవేళ ఆ డీటెయిల్స్ మ్యాచ్ కాకపోతే అది డూప్లికేట్. సో చూశారుగా, ఇది కఫ్ సిరప్ రిలేటెడ్ పూర్తి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నపిల్లలు ఎవరైతే ఉంటా ఉన్నారో 5 years లోపు ఆ తల్లిదండ్రులకు మాత్రం ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి.